ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 15వ అధ్యాయం Parayanam. పశ్చాత్తాపము నొందిన సుమంత్రుని కథ. సమస్త పాప దోషముల నుండి మాఘమాస వ్రత ప్రభావము వలన విముక్తి పొందిన సుబుద్ధి కుటుంబ వృత్తాంతముని పరమేశ్వరుని ద్వారా వినిన పార్వతీదేవి, స్వామి, సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మున్నగు వారి విషయములను విపులముగా వివరించారు. కాని సుబుద్ధి శిష్యుడైన సుమంత్రుని గురించి చెప్పలేదు. ఆ సుమంత్రుడు ఏమైనాడు? అతని జీవితం ఎట్లున్నది? అతడేమైనా శిక్షలని అనుభవించాడా? మున్నగు విషయాలను కూడా వివరించి నన్ను కృతార్థురాలిని చేయండి అని కోరింది. ప్రియసఖి పార్వతి అడిగితే పరమేశ్వరుడు కాదంటాడా? సరే అని ఈ విధంగా వివరించసాగాడు. దేవి, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా. మండుతున్న అగ్నిని ముట్టుకుంటే పసివాడినైనా బాధించక మానదు కదా. కావున సుమంత్రునికి కూడా అతడు గురువుగారి కుమార్తెతో సంభోగించిన ఘోర పాపము అంటుకొన్నది. ఆ పాప ఫలితముగా పలు బాధలని అనుభవించసాగాడు. మనశ్శాంతి కోల్పోయాడు. గురువుగారి కుమార్తెను పాడు చేశాను అనే మనోవ్యాధతో కుమిలిపోసాగాడు. ఈ ఘోర పాపమునకు ఎలాంటి శిక్షను అనుభవించవలసి వస్తుందో అని పశ్చాత్తాపపడిపోసాగాడు. తప్పు చేశాను అనే బాధ నిత్యము అతన్ని వేధించసాగింది. పశ్చాత్తాప హృదయుడై తన గురువుగారి వద్దకు వెళ్లి ఆయన కాళ్లపై పడి రోదించసాగాడు. గురువర్య, ఇందులో నా తప్పేమీ లేదు, నన్ను క్షమించండి. మీ కుమార్తె బలవంతముపై అయిష్టంగానే ఈ దుష్కార్యానికి ఒడిగొట్టాను. మహాపాపినైపోయాను. కామపైత్యం ప్రకోపించి కన్ను మిన్ను గానక ఉచ్చ నీచాలు మరిసిపోయి ప్రవర్తించాను. క్షణభంగురమైన కామ వికారానికి లోనయ్యాను. అయినను గురువర్య, ఇందులో నా ప్రమేయమేమీ లేదు. మీ కూతురే మొదట నన్ను ప్రేరేపించింది. నేను యథావిధిగా పూజాద్రవ్యములు, చితుకులు తీసుకురావడానికి అడవికి వెళ్ళాను. మార్గ మధ్యంలో మీ కుమార్తె నన్ను వెంబడించింది. నాకది ఏమీయూ తెలియదు. మామూలుగానే నేను అడవికి వెళ్లి కర్తవ్య నిర్వహణలో అలసిపోయి ఒక కోనేటి వద్ద విశ్రమించాను.
సేద తీరుతున్న నా వద్దకు మీ కుమార్తె మెల్లమెల్లగా చేరి తన వలపు మాటలతో వశపరుచుకుంది. ఆమె కామ వాంఛను విన్న నేను మొదట నిర్ఘాంతపోయాను. వలదు అని వారించాను. ఎంతగానో నచ్చచెప్ప ప్రయత్నించాను. నా ప్రయత్నాలన్నీ వృధా అయినాయి. నన్ను బలవంత పెట్టినది. గురువుగారి పుత్రికవి వద్దని వారించినా నన్ను బెదిరించింది. ఆత్మత్యాగం చేస్తాను అని భయపెట్టింది. భయంతో కంపించిపోయాను. అప్పుడు నేను కాదన్నచో ఆమె ప్రాణత్యాగం చేసుకోవడం తథ్యం. తద్వారా గురువుగారి కుమార్తెను హతమార్చాడు అనే అపవాదు రావడం కూడా జరుగుతుంది. మీరప్పుడు నన్ను దండించక మానరు అనుకున్నాను. ఏం చేయాలో తెలియని అయోమయ స్థితి. ముందు నుయ్యి వెనక గొయ్యిగా మారింది నా పరిస్థితి. ఆమె బలవంతము, కామ వికార చేష్టలు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉండగా తప్పనిసరి పరిస్థితిలో కాదనలేక ఆ దుష్కార్యానికి ఒడిగట్టాను. కావున గురువర్య, నన్ను క్షమించి నాకు ఈ ఘోర పాపం నుండి విముక్తి కలుగు తరుణోపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని బ్రతిమాలాడు. సుమంత్రుని పశ్చాత్తాపము గురువైన సుబుద్ధి హృదయాన్ని కదిలించి వేసింది. శిష్యుణ్ణి ఓదార్చాడు. బాధపడకు సుమంత్ర, ఇదంతా విధిలిఖితం. విధివ్రాతను ఉల్లంఘించడం ఎవరి తరమూ కాదు. జరిగేది జరగక మానదు. మనకెట్లా వ్రాసిపెట్టి ఉందో అట్లే జరుగుతుంది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తమేమీ లేదు. నీవు పాపరహితుడవయ్యే మార్గముంది, విను. గంగానదీ తీరమునకు పోయి ఒక పుష్కరం పాటు, అంటే 12 సంవత్సరాల పాటు శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ తపస్సు చేసుకో. ఆ తప ప్రభావమున నీ పాపములన్నీ పటాపంచలు కాగలవు. నీవు పాప విముక్తుడివైతావు అని శిష్యునికి తపోమార్గాన్ని ఉపదేశించాడు. ధన్యోస్మి గురుదేవా, ధన్యోస్మి. మీ క్షమాభిక్షతో కృతార్థుడనయ్యాను. మీ ఆజ్ఞ ప్రకారం నేనిప్పుడే పోయి తపస్సు చేసుకుంటాను, సెలవిప్పించండి అంటూ గురువుగారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి ఆశీస్సులు పొంది గంగానదీ తీరానికి ప్రయాణమయ్యాడు. మార్గ మధ్యమున గల అడవి ప్రాంతమంతా కొండలు, గుట్టలు, సెలయేళ్లతోనూ పచ్చపచ్చని చెట్లతోనూ రంగురంగుల రమణీయమైన పుష్పజాతులతో నిండి ఉండి కనులకు కనువిందు చేస్తోంది. ప్రకృతి సౌందర్యం పరవశింపచేయసాగింది. క్రూర మృగములు, సాధు జంతువులు కలిసి ఐకమత్యంతో మెలగసాగాయి. విరోధ జంతువులైన నెమళ్లు, పాములు విచ్చలవిడిగా విహరించుచున్నవి. పరస్పర వైరుధ్యము కలిగిన పలు జంతువులు సఖ్యంగా సంచరించసాగాయి. ఆ ప్రాంతమంతా అరమరికలు లేని అహింసా ప్రవృత్తితో ఆశ్చర్యము నొందింపసాగింది.
సుమంత్రుడు ఆ ప్రాంతమందు విశ్రమించదలసి ఒక వటవృక్ష ఛాయను చేరాడు. నరసంచారమేమైనా ఉన్నదా అని నలుదిక్కులా పరికించి చూశాడు. కనుచూపు మేరలో అతనికి ఒక ఆశ్రమం కనిపించింది. వెంటనే ఆశ్రమం వద్దకి పోయి తొంగి చూశాడు. ఆ ఆశ్రమంలో కొంతమంది స్త్రీ పురుషులు కాషాయాంబరధారులై రుద్రాక్షమాలలు తిప్పుతూ శ్రీమన్నారాయణుని ఫల పుష్ప నైవేద్యాలతో అర్చిస్తూ ఉన్నారు. మాఘ పురాణాన్ని పఠిస్తున్నారు. శ్రీహరికి పూజలు చేస్తూ అక్షింతలు చల్లుతున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీహరి కీర్తనలు భజనలు చేస్తున్నారు. నమో నారాయణ అంటూ కేకలు వేస్తున్నారు. భక్తి శ్రద్ధలతో పరవశించిపోతున్న ఆ శ్రీహరి భక్తులను చూస్తూ సుమంత్రుడు కూడా భక్తి పారవశ్యంతో ఊగిపోసాగాడు. పూజానంతరం ప్రసాదం పంచి పెడుతుండగా సుమంత్రుడు, అయ్యా, మీరు ఆచరిస్తున్న వ్రతమేమిటి? తద్వారా లభించు ఫలమేమిటి? ఈ వ్రత మాహత్యం వలన పాపులు పాపరహితులు కాగలరా? నా సందేహములను తీర్చి పుణ్యం కట్టుకోండి అని వినయపూర్వకంగా ఆ భక్తులని అడిగాడు. సంకటములచే సతమతమవుతున్న సుమంత్రుని అభ్యర్థనను అంగీకరించి మనుజులను పాపరహితులుగా చేయు మాఘమాస వ్రతమును వివరించుటకు వారొక ముని కుమారుణ్ణి నియమించారు. ఆ ముని కుమారుడు సుమంత్రునికి ఇట్లు మాఘమాస వ్రత మహిమను వివరించసాగాడు. ఓ శిష్య, మేమింతవరకు చేసినది మాఘమాస వ్రత పూజ. ఇది శ్రీ మహావిష్ణువునకు సంబంధించినది. దీనిని మాఘమాసములోనే ఆచరింపవలెను. ఈ మాఘమాస వ్రతమును ఆచరించుట వలన ఎంతటి పాపిష్టివాడైనను తన పాపముల నుండి విముక్తుడవుతాడు. ఘోరాతి ఘోర పాపములన్నీయు ఈ మాఘమాస వ్రతము వలన నశించిపోతాయి. శ్రీహరికి ప్రీతిపాత్రమగు ఈ మాఘమాస వ్రతము వలన సర్వ పాపములు హరించుకుపోతాయి. ఈ మాఘమాస వ్రతమున కంతటి మహోన్నతమైన దివ్యమైన మహిమ ఉంది. ఇది జాతి మత కులములకన్నింటికీ అతీతమైనది. అందరూ ఆచరించదగినది. ఎటొచ్చి భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, భగవంతునిపై ధ్యాస, పారమార్థిక సేవలే ముఖ్యము. అన్నిటికంటే ముఖ్యమైనది భగవంతునిపై ఉండు భక్తి మాత్రమే. భక్తి మార్గమే మానవులు తరించుటకు సులభ మార్గము. మాఘమాసములో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయ సమయమున ఏదైనా నది యందు నదీ స్నానం చెయ్యాలి. దీనినే మాఘ స్నానము అంటారు. ఈ స్నానము వలన శ్రీహరి కృపకు పాత్రులవుతారు. ఈ మాఘమందు అన్ని రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు నదీ స్నానము చేసి విష్ణు పురాణములు పఠించుచు భక్తి భజనలు చేయుచు పురాణ కథలను వింటూ విష్ణుమయమైన జీవితాన్ని గడిపినచో అట్టివారు నేరుగా వైకుంఠవాసులగుదురు. అట్లుకాక ఇతరులను దూషించువారును, పెద్దలు గురువుల పట్ల అమర్యాదగా ప్రవర్తించువారును, అసత్యములాడువారును, భగవద్భక్తులను హేళన చేయువారును, పరస్త్రీలను బలాత్కరించి చెరుచువారును, దొంగతనము చేయువారును, ఇండ్లు తగులబెట్టువారును, కపట సాక్ష్యములు చెప్పువారును, పరిశుభ్రత లేనివారును, కన్యలను గుర్రాలను పశువులను అమ్మువారును, వాటిని కొనువారును, వీరందరూ బ్రహ్మ హత్యా పాతకములు చేసిన వారితో సమానులే అవుచున్నారు. దైవ సంబంధిత ధనమును అపహరించువారును, దేవుని పూజలు చేయని వాడును, నదీ స్నానము చేయని వారును, పరోపకారము చేయని వారును, దాన ధర్మాలు నిర్వర్తించని వారును, ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేని వారును, విలువైన బంగారము, వెండి, రత్నము, సాలగ్రామములను దొంగిలించువారును, ఇట్టి పాపములు చేయువారందరూ భ్రష్టులైపోతారు. రౌరవాది నరకాలను అనుభవిస్తారు. వ్యభిచారులు, చోరులు, బలవంతంగా వేశ్యాకులమందు త్రోయువారును, సోదరుల భార్యలతోనూ, గురువుల భార్యలతోనూ, స్నేహితుల భార్యలతోనూ రమించువారును, జార స్త్రీలను, తమకన్నా పెద్ద వయస్సు గల స్త్రీలతో రమించువారును, దగాకోరులు, హంతకులు, జీవహింస చేయువారును, పేదలను హింసించువారును, కఠినాత్ములు, పరుషవాక్యములతో నిందించువారును, దోపిడీలు చేయువారును, వీరందరూ మహాపాపులవుతారు. తల్లిదండ్రులను హింసించువారును, వివాహములను చెడగొట్టువారును, తాను ధర్మము చెయ్యక ఇతరులను కూడా చేయనివ్వని వారును, శరణన్న వారిని రక్షించని వారును, పరధనమునకు ఆశపడువారును, చేసిన మేలు మరిచిపోయే కృతజ్ఞులను, తాను తీర్థయాత్రలు చేయక ఇతరులను చేయనివ్వని వారును, ఎగతాళి చేయువారును, అరిషడ్వర్గములకు లోనైన వారును, ఈ పై తెలిపిన వారందరూ బ్రహ్మహత్యా పాతకములు చేసిన వారితో సమానులేనని గ్రహించాలి. ఇంతటి ఘోర మహాపాతకములను హరించేదే ఈ మాఘమాస వ్రతము. ఈ మాఘమాస వ్రతమును ఆచరించడం వలన పై పాతకములన్నీ దరిచేరవు. కుంభీపాక రౌరవాది నరకములో అనుభవించుచు యమ యాతనలు పడుతున్న వారి పాపములు సైతము ఈ మాఘమాస వ్రతం ప్రభావం వలన హరించుకుపోవును. కాబట్టి ఓ సుమంత్ర, మాఘమాస వ్రత విధానమును శ్రద్ధగా విను, చెప్తున్నాను అని. మాఘమాసమందు అన్ని రోజులు పవిత్రమైనవే.
ఈ మాఘమాసమందు ప్రతిరోజు సూర్యోదయమైన వెంటనే నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్యునికి అర్ఘ్యములు వదలాలి. పిమ్మట శుచి అయి విష్ణువాలయానికి వెళ్లి విష్ణు పూజలు, శ్రీమన్నారాయణునికి సేవలు మున్నగునవి చేసి శ్రీ మహావిష్ణుకు అత్యంత ప్రియమైన తులసీ తీర్థాన్ని సేవించాలి. తరువాత శ్రీహరి సంకీర్తనలు, భజనలు, పురాణ శ్రవణాలు చేయాలి. దాన ధర్మాది కృత్యములు నిర్వర్తించాలి. పశుపక్షాదులకు, సాధు జంతువులకు ఆహారమునివ్వవలె. సత్ప్రవర్తనతో మెలిగి ఆ భగవంతుని కృపకు పాత్రులవ్వాలి. ఈ విధంగా మాఘమాసమంతటా అన్ని రోజులు ఆచరించిన వారికి అశ్వమేధయాగము చేసినంత ఫలము కలుగును. మాఘమాసాధిపతి శ్రీహరియే కనుక మనం చేయు పూజలు అన్నీ ఆయనకే వర్తిస్తాయి. అందుచే నియమ నిష్టలతో ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించువారు వైకుంఠవాసులవుతున్నారు. నదీ తీరమందు విశ్వాలయము లేనిచో విష్ణుదేవుని పటములను కాని విష్ణు విగ్రహాలను కాని తీసుకుని వెళ్లి వాటిని తులసీ దళములతో పూజించాలి. ధూప దీప నైవేద్యాలతోనూ అగరు, కస్తూరి, గంధం, అక్షతలతోనూ పూజించాలి. పూజ అనంతరం తాంబూలాదులని సమర్పించి విష్ణు భజనలు, సంకీర్తనలు గావించాలి. ఈ మాఘమాసమంతా పైన చెప్పిన విధంగా నిత్యము నిర్వర్తించి మాస అంతములో ఒక సద్బ్రాహ్మణునికి దాన ధర్మాదులు ఇవ్వాలి. ఆ బ్రాహ్మణునికి వస్త్రదానము చేయాలి. బంగారము, వెండి ధనాదులతో దక్షిణలిచ్చి సంతృప్తిపరచాలి. అతనికి షడ్రసోపేతమైన విందుని ఇవ్వాలి. బ్రాహ్మణులకు సమారాధనలు చేయగలిగినచో మిక్కిలి పుణ్యము, ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. అట్టి వారికి పునర్జన్మ అంటూ ఉండదు. యమదూతలు వెంటబడరు. సర్వ పాప విముక్తులవుతారు అనడంలో సందేహం లేదు. నేను చెప్పిన విషయములన్నీ సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి విన్నవించాడు. ఇంతటి మాహాత్మ్యము గల మాఘమాసం ఇంకా 3 దినములే ఉన్నది. కావున నీవును నదీ స్నానాదులు పూజలు చేసి పుణ్యాత్ముడివి కమ్ము అని ఆ మునికుమారుడు సుమిత్రునికి తెలియజేశాడు. అంతటా సుమంత్రుడు వారితో, నా గురువైన సుబుద్ధి నన్ను నా పాప పరిహారార్థం తపస్సు చేసుకోమని బోధించాడు అని చెప్పగా విన్న ఆ మునికుమారుడు తిరిగి ఈ విధంగా అంటున్నాడు. నాయనా సుమంత్ర, నీ గురువు చెప్పినది యథార్థమే, కాదనను. నీ గురు పుత్రికతో నీవు చేసిన అనుభవించిన ఆనందం ఇవన్నీ అందులో నీ తప్పేమీ లేకపోయినా నీకు ఆ పాపము సంక్రమించింది. ఆ పాపము వలన ఈ జన్మలోనే కాదు, మరు జన్మలో కూడా నీవు సకల బాధలు అనుభవించక తప్పదు. కావున ఈ మాఘమాసమందలి మిగిలిన 3 రోజులైన నదీ స్నానం చేసి ఆ శ్రీమన్నారాయణుని పూజించి శ్రీహరి కృపకు పాత్రుడవు కమ్ము. ఆ తరువాత నీ గురువు చెప్పినట్లు గంగానదీ తీరమునకు వెళ్లి తపస్సు చేసుకుందువు గాని మొదట నీవు ఇంద్రియ నిగ్రహుడవు కావాలి. కనుక నీవు మొదట నీ ఇంద్రియాలని బంధించి ఏకాగ్ర చిత్తముతో ఆ శ్రీమన్నారాయణుని లక్ష్మీదేవిని ఆరాధించు అని ఉపదేశించాడు. సుమంత్రుడు మునికుమారుడు చెప్పినట్లే ఆ 3 దినములు అక్కడే ఉండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు శ్రీ మహావిష్ణువును పూజించి భజనలందు పాల్గొని ఆ తరువాత ఆశ్రమవాసులకు అభివాదము చేసి వారి వద్ద నుండి సెలవు తీసుకుని తన గురువాజ్ఞ ప్రకారం తపస్సు చేసుకొనడానికి గంగానదీ తీరమునకు వెళ్ళాడు. ఇంతటితో మాఘపురాణం 15వ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.